ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హీరోయిన్ అంటే 4 పాటలు 5 సీన్లకు మాత్రమే పరిమితం అన్నది పాత ఫార్ములా. ఇప్పుడు ట్రెండ్ మారింది. హీరోయిన్స్ తెర మీద కీలక పాత్రలో కనిపిస్తున్నారు. అవసరమైతే తెర వెనక కూడా సత్తా చాటేందుకు రెడీ అంటున్నారు. టాప్ బ్యూటీస్ నుంచి యంగ్ హీరోయిన్స్ వరకు చాలా మంది హీరోయిన్స్ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు.
పవర్ఫుల్ క్యారెక్టర్స్తో తెలుగు, తమిళ ఇండస్ట్రీలో స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న నటి వరలక్ష్మి శరత్ కుమార్. డిఫరెంట్ రోల్స్తో నటిగా మంచి పేరు తెచ్చుకున్న ఈ బ్యూటీ మెగాఫోన్ పట్టేందుకు రెడీ అవుతున్నారు. సరస్వతి పేరుతో తెరకెక్కుతున్న థ్రిల్లర్ మూవీని స్వయంగా నటిస్తూ, నిర్మిస్తూ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రెజెంట్ యష్ హీరోగా టాక్సిక్ మూవీ తెరకెక్కిస్తున్న గీతూ మోహన్ దాస్ కూడా ఒకప్పుడు బిజీ హీరోయినే. 2009 వరకు నటిగా సినిమాలు చేసిన గీతూ తర్వాత దర్శకురాలిగా మారారు. మలయాళ, హిందీ భాషల్లో సినిమాలు తెరకెక్కించి ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. బాలీవుడ్ బ్యూటీ కంగనా రనౌత్ కూడా నటిగా బిజీగా ఉన్న టైంలోనే మెగాఫోన్ పట్టుకున్నారు. మణికర్ణిక సినిమా కోసం సడన్ గా దర్శకురాలిగా మారిన ఈ బ్యూటీ తర్వాత ఎమర్జెన్సీ సినిమాను తెరకెక్కించారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ Samanthaకు కూడా కెప్టెన్సీ ఆశలు ఉన్నాయి. రీసెంట్గా నిర్మాతగా మారిన ఈ బ్యూటీ త్వరలో డైరెక్షన్ కూడా చేసే ఛాన్స్ ఉంది.